ఈరోజు స్వీట్ వచ్చేసి షీర్ ఖుర్మా చేస్తున్నానండి. రంజాన్ స్పెషల్ స్వీట్ అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. మనం రెగ్యులర్ చేసుకునే సేమియా లావు ఉంటుంది కదండి, ఇది చాలా సన్నగా ఉంటుందండి ఈ సేమియాలు. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ముందుగా కావాల్సినవి అయితే పాలు, సన్న సేమియాలు, డ్రై ఫ్రూట్స్ అండి. ఓకే అండి, ఇప్పుడు సన్న సేమియాని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇవి ఆల్రెడీ రోస్ట్ చేసినవి అండి. ఇందులో 2 టైప్స్ ఉంటాయండి, వైట్ ఉంటాయి, బ్రౌన్ ఉంటాయండి. నేనైతే బ్రౌన్ తీసుకుని వచ్చాను. ఓకే అండి, 1 లీటర్ పాలు అయితే బౌల్లో వేసుకున్నాను. వాటర్ ఏం కలపలేదండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. పాలు అనేవి బాగా కాగబెట్టుకోవాలండి. పాలు ఎంత కాగితే అంత టేస్ట్గా ఉంటుందండి షీర్ ఖుర్మా. ఓకే అండి, పక్కన స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టేసుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. ఓకే అండి, నెయ్యి అయితే వేడింది. సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే షీర్ ఖుర్మాలో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, డ్రై ఫ్రూట్స్ అయితే బాగా వేగాయి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు అదే బాండల్లో నెయ్యి ఉంది కదండి, మనం ముందుగా సన్న సేమియాని ఇట్లా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇవి ఆల్రెడీ రోస్ట్ చేసినవే, కాకుంటే నేను నెయ్యిలో 5 నిమిషాలు వేయిస్తానండి, టేస్ట్ ఇంకా బాగుంటుందని. ఓకే అండి, ఒక 5 నిమిషాల పాటు జస్ట్ అట్లా వేయించుకోవాలి. ఓకే అండి, బాగా వేగాయి, వేగి కలుపుకోవాలండి. ఓకే అండి, షీర్ ఖుర్మాలోకి చక్కెర ఏమైనండి, మిల్క్ మేడ్ అనేది వేస్తున్నానండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ ఫ్లేవర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. 400 గ్రామ్స్ అండి, అది చాలా బాగుంది. మొత్తం వేసేస్తానండి అదే. ఇంకా చక్కెర ఏమైనండి. సో ఇది లేకుండా చక్కెర అయినా వేసుకోవచ్చండి, ఏం కాదు. ఇవి బయట షాపులలో దొరుకుద్ది, డీమార్ట్లో కూడా దొరుకుద్దండి మిల్క్ మేడు. ఓకే అండి, బాగా కలుపుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు సేమియా కూడా స్టవ్ అయితే బంద్ చేశానండి. ఓకే అండి, పాలు బాగా కాగబెట్టుకోవాలండి. కాగబెట్టుకున్న తర్వాత చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయాలండి. స్టవ్ బంద్ చేసి సేమియా వేసుకోవాలండి, లేకుంటే సన్న సేమియాలు కదండి అవి తొందరగా ఉడికిపోతాయి. ఓకే అండి, స్టవ్ బంద్ చేసిన తర్వాత వేసుకోవాలండి. ఓకే అండి, మనం ముందుగా వేయించుకున్న సేమియాలు వేసుకోవాలండి. పాలల్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, అసలు పాలల్లో వేయంగానే కరిగిపోయిందండి. అందుకే స్టవ్ బంద్ చేసి వేసుకోవాలి. ఓకే అండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చక్కెర ఏమేం కదండి, ఈ స్వీట్ చాలా బాగుందండి. అందులోనే స్వీట్ ఉంటుంది, టేస్ట్ ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి ఇప్పుడు.
ఓకే అండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉందండి డ్రై ఫ్రూట్స్ వేయంగానే. ఓకే అండి, బాగా కలుపుకోవాలి ఇప్పుడు. ఓకే అండి, రంజాన్ స్పెషల్ స్వీటు షీర్ ఖుర్మా అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, షీర్ ఖుర్మా అయితే రెడీ అయిపోయిందండి. మా ఫ్రెండ్స్కి కొంతమందికి వేసిద్దామని బాక్సులు తీసుకురమ్మన్నానండి. మా పాప వెళ్ళింది మా ఆయనతోటి. వాళ్ళు వైట్ ఉంటాయి కదండి, వైట్ బాక్సులు తీసుకురమ్మంటే అవి లేవంట. సో ఇవి ఈ బాక్స్ తీసుకొచ్చారండి. ఓకే అండి, వేస్తున్నాను అందులోనే. మా పాప వెళ్ళి తీసుకుని వెళ్ళి ఇచ్చేసి వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Okay, bye.